అందరికీ నమస్తే. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం. మరి శాకాహారం వలన ఉపయోగాలేంటి, అవి తీసుకోవడం వలన మన స్పిరిచువల్ గ్రోత్ ఎలా ఉంటుంది మొదలైన విషయాలన్నీ మనం ఎంతోమంది ద్వారా తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు బెంగళూరు నుండి దీప్తి మేడం. నమస్తే మ్యామ్.
నమస్తే మ్యామ్.
మెడిటేషన్లోకి ఎప్పుడు వచ్చారు?
నేను మెడిటేషన్‌కి 2005లో వచ్చాను. సో, అప్పటి నుంచి అంటే నేను పుట్టింది వెజిటేరియన్ ఫ్యామిలీ, బ్రాహ్మిన్ ఫ్యామిలీలో. సో, ఈవెన్ గార్లిక్ కూడా లేదనమాట. ఎప్పుడైనా బయటికెళ్తే తినడం తప్ప గార్లిక్ లేదనమాట మా ఫ్యామిలీలో.
సో మెడిటేషన్ పరిచయం అయింది. మీరు by birth Brahmin, even garlic కూడా తినకుండా మీరు పెరిగారు. అంటే చాలా ప్యూర్గా ఉంది అనమాట బాడీ అంతా.
యాహ్!
సో మరి మీకు మన మూమెంట్లోకి వచ్చిన తర్వాత ధ్యానంతో పాటు మనకు పత్రి గారు చెప్పేది ముఖ్యంగా వెజిటేరియనిజం. నువ్వు మెడిటేషన్ చేస్తావో లేదో నీ ఇష్టం, వెజిటేరియన్ మాత్రం అవ్వాలి అంటారు. సార్ అలా చెప్పినప్పుడు మీకు ఏమనిపించింది? అంటే ఎందుకు ఈయన ఇంత స్ట్రెస్ చేస్తున్నారు అని మీరు ఎలా తీసుకున్నారు దాన్ని?
నేను చిన్నప్పుడు చూసినప్పుడే అంటే షాప్స్ గానీ, బయట వేయడం కానీ చూసినప్పుడే నాకు నచ్చేది కాదనమాట. సో, నిజంగా అది అవసరము అని దీని గురించి రీసెర్చ్ చేయాలని, అంటే దీని గురించి ఎలా చెప్పాలి జనాలకనేది అప్పుడు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు తర్వాత తర్వాత నేను దాని గురించి తెలుసుకొని, దాని గురించి ఎలా మనుషులకి ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా చెప్పాలి. కన్విన్స్ అంటే మనం కన్విన్స్ చేయలేము. అంటే మనం చెప్పిండేది వాళ్ళు అర్థం చేసుకొని చెప్తే వాళ్ళు పాటిస్తే అది మనకు హ్యాపీగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఎలా తీసుకుంటారనేది మనకు తెలీదు. సో, మనకు తెలిసిన విషయమే. సో, మన బాడీకి మాంసాహారం అనేది పడదు. ఎందుకంటే మన బాడీ డిజైన్ వేరే ఉంటుంది. దాంట్లో బాడీ డిజైన్ వేరే ఉంటుంది. మన బాడీ డిజైన్ మనం ఈ పళ్ళు చూసుకుంటే స్ట్రెయిట్‌గా ఉంటాయి. దాని ఈవెన్ నాన్ వెజ్ తినే అనిమల్స్ వాటి పళ్ళు వేరే ఉంటాయి.
యానిమల్స్ వాటివి వేరే ఉంటాయి, టీత్.
సో, దాన్ని బట్టి మనం చెప్పేయొచ్చు. మనం శాకాహారులం. మనం తీసుకోంది శాకాహారమే అని.
ఓకే. అంటే మీకు అంటే సార్ ఎందుకు చెప్తున్నారు అంటే మన బాడీ సిస్టమ్ అది కాదు, మనం అసలైతే యాక్చువల్లీ వెజిటేరియనిస్మి, మనం దాన్ని అన్నెసెసరీ తెచ్చి పొట్టలో వేస్తున్నాం కాబట్టి అది వద్దు అని చెప్తున్నారు అని మీరు తీసుకున్నారు.
అవును.
ఓకే.
అవును.
సో మీరు మరి బ్రాహ్మణ్స్ కాబట్టి ఇప్పుడు మీకు ఫ్రెండ్స్ ఉంటారు.
<clears throat>
ఎందుకంటే మనం కాలేజెస్ ఇవన్నీ చేస్తున్నప్పుడు రకరకాల ఫ్రెండ్స్ ఉంటారు. సో మరి అలాంటి ఫ్రెండ్స్ మీతో ఉన్నప్పుడు మీరు వాళ్ళతో ఎలా మింగిల్ అయ్యేవాళ్ళు?
అంటే వాళ్ళకి చెప్పేవాళ్ళం. ఇప్పటికి ఆఫీస్‌లో కూడా చెప్తాం. చాలా అదేమంటారు, చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. ఒక పాయింట్‌లో నేనే స్టాప్ చేసేసి ఇంకా ఓకే వీళ్ళు వినరు, వీళ్ళు ఇంకా ఇంతే అని అర్థమైపోతుంది. చెప్పినాక వినే వాళ్ళైతే ఓకే. No problem. But వినని వాళ్ళకి మనం ఎంత చెప్పినా వాళ్ళకి వాళ్ళకి అనుభవం అయితే గానీ వాళ్ళు వినరు. సో, కాబట్టి నేను వాళ్ళకి చెప్పననమాట.
మనం ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే మన పని. తర్వాత వాళ్ళు వింటారా వినరా అనేది వాళ్ళ ఇష్టం ఇంకా.
వాళ్ళు
సో ఒక్కసారి మేము మెడిటేషన్ స్టార్ట్ చేసిన కొత్తల్లో ఇది చాలా అంటే మిరాక్యులస్ అని చెప్పచ్చు. మేము ఇంట్లో సెంటర్ లాగా పెట్టామన్నమాట. అప్పుడు ఏమైందంటే మా మా నాన్న ఫ్రెండ్ ఒక ఆయన ఇంటికి వచ్చి వెళ్ళేవారనమాట. ఇంటికి వచ్చి వెళ్తూ వెళ్తూ మాతో మాట్లాడడం, వెజిటేరియనిజం గురించి చెప్ప, వాళ్ళు రెడ్డీస్, నాన్ వెజిటేరియన్స్. మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళకి మైండ్ సెట్ చేంజ్ అయిపోయింది అనమాట. ఆ ఎనర్జీస్కి, ఇంట్లో ఉండే ఎనర్జీస్కి మైండ్ సెట్ చేంజ్ అయిపోయింది. నాన్ వెజ్ కొందామని వెళ్తే మైండ్ ఒప్పుకోవట్లేదంట వాళ్ళకి. వెజిటబుల్స్ తీసుకొని ఇంటికి వచ్చేసినాము, దాని పక్క చూడాలని అనిపించలేదు అనేసి చెప్పారు. ఇది చాలా మిరాక్యులస్గా అనిపించింది నాకు.
ఇప్పుడు మీతో కొంచెం టైం స్పెండ్ చేస్తేనే నాన్ వెజ్ కొనాలనుకున్న అతను థాట్ మారిపోయింది. అంటే మీ ఎనర్జీ సిస్టానికి దానికి. సో అంటే ఇప్పుడు మీరు బై బర్త్ వెజిటేరియన్గా ఉన్నారు. అంటే మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత మీకు జరిగిన ఎక్స్పీరియన్స్ అంటే చాలామందికి తొందరగా మెడిటేషన్ కుదరదు. Because of వాళ్ళకి కొంతమంది కంప్లైంట్స్ ఏముంటాయంటే ప్రీవియస్ బర్త్లో వాళ్ళు తిన్న నాన్ వెజ్ అవనివ్వండి ఏదైనా అడ్డుపడుతూ ఉంటుంది అది చెప్తూ ఉంటారు. సో మీకు అంటే ప్యూర్ వెజిటేరియన్గా ఉన్న మీకు జరిగిన కొన్ని ఎక్స్పీరియన్స్ మెడిటేషన్ ద్వారా.
మెడిటేషన్ ద్వారా అంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను ఫుల్గా రా ఫుడ్లోకి వచ్చేసానమాట. ఎందుకంటే because of my health reasons నేను రా ఫుడ్లోకి రావడం జరిగింది. నేను మామూలుగా కుక్డ్ ఫుడ్ తీసుకోవడానికి, రా ఫుడ్ తీసుకొని మెడిటేషన్ చేయడానికి ఆ డిఫరెన్స్ అనేది చాలా చూశాను. ఎందుకంటే ఏదైనా కానీ ఆ ఒరిజినల్ హోల్సమ్గా తీసుకోవడానికి, దాన్ని ఒక ప్రాసెస్ చేసి తీసుకోవడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అంటే రాగున్నప్పుడు దానిలో ఏ ఎనర్జీ అవుతుందో అది డైరెక్ట్ మనం తీసుకుంటాం.
ఎస్, ఎంజైమ్ ఉంటుంది దాంట్లో, ఎంజైమ్స్, బయో ఎంజైమ్స్ మనకు ఉంటాయి దాంట్లో.
సో బాయిల్ చేయడం వలన ఏం ఎస్.
కానీ కుక్ చేస్తే ఎంజైమ్స్ చచ్చిపోతాయి, ప్రాణం అనేది చచ్చిపోతుంది దాంట్లో.
ఓకే.
మనం ఎప్పుడైతే ప్రాణం ఉన్న తీసుకుంటే అది మనకు మెడిటేషన్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. నేను మెడిటేషన్ లాంగ్ టైం చేయడం కోసమే రా ఫుడ్ తీసుకునేదాన్ని అనమాట. అంటే ఎక్కువసేపు కూర్చోవడానికి అలా చేయడం వల్ల 3 అవర్స్ ఇలా కదలకుండా కూర్చోగలిగేదాన్ని. మనం చూస్తుంటాం యోగులు ఆ అడవిలో తిరిగేవాళ్ళు అక్కడ కింద కందమూలాలు అన్నీ వేసుకొని తింటారు.
ఏది ఫ్రూట్ కందమూలాలు తీసుకు
వాళ్ళు ఎంతసేపు అయినా హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ అక్కడ తిరుగుతూ అక్కడే ఉండగలిగిపోతారు. ఎలా అంటే రా ఫుడ్, నేచర్లో ఉండే రా ఫుడ్. ఈవెన్ మనం చూస్తే, మనం ఒక పండుని చూసినప్పుడు మనకు అది కమ్మగా తినాలని అనిపిస్తుంది. ఒక జంతువుకి ఏదైనా చచ్చిపోతే చూసి అది కమ్మగా తినడానికి అది ఇష్టపడుతుంది. ఎందుకంటే మన ఫుడ్ ఏదో మన బాడీకి, మన మైండ్కి, మన టంగ్కి తెలుసు. సో అందుకనే అది మనం అట్రాక్ట్ చేసుకుంటాం.
యానిమల్‌కి.
యానిమల్స్ కూడా దాని ఫుడ్ ఏంటి, దాని బాడీ డిజైన్ బట్టి దానికి ఫుడ్ ఏంటో దానికి తెలుసు, అది కమ్మగా దాన్ని తీసుకొని తినడానికి ట్రై చేస్తుంది. సో ఇది డిఫరెన్స్ మనకి.
యాహ్! బావుంది డెఫినేషన్. ఎందుకంటే కానీ మనము మెడిటేటర్స్ కాబట్టి మనం అది తొందరగా మెడిటేషన్ చేస్తున్నప్పుడు అది క్యాచ్ చేస్తాం. సో, మన ఫుడ్ ఏంటి అనేది సో, నార్మల్ వాళ్ళకి గూడా ఉంటుంది. బట్ వాళ్ళ ఇంట్యూషన్‌ని వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే because of వాళ్ళు తీసుకుంటున్న ఫుడ్ అవ్వనియండి, ఏదైనా అవనియచ్చు. సో, మరి మీకు అంటే మెడిటేషన్‌లోకి వచ్చినప్పుడు తొందరగా అంటే ఎలా మీరు ఫీల్ అయ్యారు? ఆ ఇన్నర్ జాయ్‌ని ఎలా ఫీల్ అయ్యారు?
ఆ ఇన్నర్ జాయ్ని నేను ఫీల్ అయ్యింది ఆ ఫుడ్ చేంజ్ చేసుకున్నప్పుడే మెయిన్లీ.
ఓకే.
నాతో నేను కనెక్ట్ అవ్వడానికి హెల్ప్ చేసింది ఫుడ్ మెయిన్. ఎందుకంటే మనం ఫస్ట్ మన బాడీని మనం కరెక్ట్గా చూసుకుంటేనే మనం ఆ ఇన్నర్కి కరెక్ట్గా కనెక్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో మన బాడీకి మనం కరెక్ట్ ఫుడ్ కరెక్ట్గా చూడడం కానీ, ఏదైనా తినడం కానీ, చూడడం కానీ, మాట్లాడడం కానీ కరెక్ట్గా ఉంటేనే మనం చేయగలం. సార్ అదే చెప్తారు కదా, ఎరుకతో ఉండాలి, ఎరుకతో ఉండాలని.
సో, మీరు అంటే మన సంసారంలో నిర్వాణం. కాబట్టి మనం కొంచెం అన్నీ వండుకొని తినుకుంటూనే మనకి ధ్యానం చేసుకునే చక్కటి ఇదినిచ్చారు పత్రిజీ గారు. కానీ మీరు దాంట్లో నుండి కూడా మళ్ళీ రా ఫుడ్‌లోకి వచ్చారు. మరి మీకున్న హెల్త్ ప్రాబ్లమ్‌ని కూడా ఓన్లీ ఫుడ్ ద్వారా కూడా మనము ధ్యానం చేస్తూ చక్కటి ఫుడ్ తీసుకుంటూ మన no doctor no medicine Patriji గారు చెప్పిన దానికి మీరు ఆచరించి కూడా చూపించారు. It's wonderful. So, మీరు ఇంకా అంటే ఇట్లా ఎవరినైనా వెజిటేరియన్‌కి చెప్పడానికి గానీ, ధ్యానంలోకి తీసుకురావడానికి గానీ, యూత్ నండి ఎవరినైనా తీసుకురావాలి అంటే మీరు ఎలా ట్రై చేస్తారు?
ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నాన్ వెజిటేరియన్గా ఉంటే నాన్ వెజ్ నుంచి వెజిటేరియన్గా అవ్వాలి. వెజిటేరియన్గా అవ్వాలంటే వెజిటేరియన్ అనేది మన బాడీకి సూట్ అయ్యే ఫుడ్. ఎందుకంటే మన బాడీ డిజైన్ వెజిటేరియనిజం గురించే ఉంది. ఎందుకంటే ఒక నాన్ వెజ్ ఫుడ్ మన బాడీలో నుంచి డైజెస్ట్ అయ్యి వెళ్ళడానికి 78 అవర్స్ పడుతుంది మన బాడీలోంచి వెళ్ళిపోవడానికి, అది మొత్తం ప్రాసెస్ అయ్యి వెళ్ళిపోవడానికి. అదే వెజ్ ఫుడ్ తింటే కరెక్ట్గా అది కూడా టైం పడుతుంది, కానీ ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు మనం యానిమల్స్కి తీసుకుంటే దాని డైజెస్టివ్ సిస్టమ్ వేరే ఉంటుంది. ఎలా ఉంటుంది, దానికి చాలా చిన్నగా ఉంటుంది డైజెస్టివ్ సిస్టమ్, అది ఎక్కువ నమలదు, ఊరికే జస్ట్ తీసుకొని ఆ టంగ్ మీద ఎంజాయ్ చేసి తీసుకుంటుంది. దాని డైజెస్టివ్ జ్యూసెస్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. మన డైజెస్టివ్ జ్యూస్ అంత స్ట్రాంగ్ ఉండదు. మన digestive juices only design for veg food, not for non veg food. So మన డైజెస్టివ్ ఫుడ్ అంత స్ట్రాంగ్, మన డైజెస్టివ్ జ్యూసెస్ అంత స్ట్రాంగ్ అయ్యి అప్పుడు ఆ ఫుడ్ అనేది డైజెషన్ అవుతుంది. సో ఇది డిఫరెన్స్, ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో వాళ్ళకి ఆ హెల్త్, ఇప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ పోవాలంటే ఫస్ట్ నువ్వు వెజిటేరియన్ అవ్వు చూడు అని చెప్తాను. 40 డేస్ ఇంకా ఎక్కువ వాదిస్తే 40 డేస్ మెడిటేషన్ చెయ్యి, నువ్వే వచ్చి నాతో చెప్తావని నేను చెప్తాను వాళ్ళకి.
<laughs> సో, ఆర్గ్యుమెంట్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట.
లేదు ఇంకా ఆర్గ్యుమెంట్ చేయకూడదు అని అనిపిస్తే 40 డేస్ మెడిటేషన్ చేయి, నువ్వే మారిపోతావు. ఇంకా మారిపోతావు అని చెప్పను, జస్ట్ 40 డేస్ మెడిటేషన్ చేయమని చెప్తాను అంతే. ఇంకా అది మనకు సార్ ఇచ్చినది ఏమంటారు, రామబాణం
రామబాణం. యెస్. మన మెడిటేటర్స్ ఎవరైనా కూడా ఆర్గ్యుమెంట్ చేయరు. చెప్తారు. సరే నీ ఇష్టం, మెడిటేషన్ చెయ్యు అంటాం.
చేస్తే బాగుపడతావు, చేయకపోతే నీ ఇష్టం అంతే. నీకు టైం వస్తుంది అప్పుడు సార్ చెప్తారు కదా, ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, దేనికి తొందర లేదు, టైం వచ్చినప్పుడు నువ్వే మారిపోతావు.
ఈ జన్మ కాకపోతే ఇంకో జన్మలో చేసుకో.
ఇంకో జన్మ, ఆ జన్మ కాకపోతే ఇంకో జన్మ,
ఇంకో కానీ మాకు మాత్రం ఈ ఒక్క జన్మే చాలు.
మాకు మాత్రం ఈ జన్మ, మేము అన్నీ ఇప్పుడే చేసేసి వెళ్ళిపోతాం.
అందుకని బావుంది దీప్తి. అంటే ఒక చక్కటి అండ్ ఇప్పుడు మనం చెప్పడం వరకి మన బాధ్యత. తర్వాత వాళ్ళు ఏం చేస్తారనేది వాళ్ళ ఇష్టం. సో, మరి ఇప్పుడు మనకి ముఖ్యంగా అందరూ చేస్తున్నది శాకాహార ర్యాలీలు. ముఖ్యంగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో శాకాహార ర్యాలీ అంటేనే ఇంకా తండోపతండాలుగా జనాలైతే ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు వస్తారు. పెద్ద పెద్ద ర్యాలీలు. అలా మీరు ఫస్ట్ టైం మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత పార్టిసిపేట్ చేయడమైనా, లేకపోతే మీరు విన్నప్పుడు మీకేమనిపించింది?
నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను.
యెస్. యెస్.
ర్యాలీకి వెళ్ళినప్పుడు అఫ్కోర్స్ అది చాలా, మనం ర్యాలీస్కి వెళ్తే మామూలుగా చాలా దూరం తిరగడము, అంత పాంప్లెట్స్ పంచడము. బెంగళూరులో మా ఊర్లో అయితే వీక్లీ వన్స్ ఎక్కడో చోట ర్యాలీ జరుగుతూనే ఉంటుంది. శాకాహార చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఆ శాకాహార ర్యాలీకి వెళ్ళాలంటే. వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాను. మైక్స్ పట్టుకొని గట్టిగా అరుచుకుంటూ
స్లోగన్స్ చెప్తూ ఉంటారా మీరు కూడా? ఏవి ఒక 2, 3 చెప్పండి.
కన్నడ శాకాహార అమృతాహార
మీరు చెప్పే కన్నడలో చెప్పండి. <laughs>
అని. నేను లాస్ట్ టైం మాకు వైట్ ఫీల్డ్ అని ఒక ప్లేస్లో లేదు లేదు
మీకేం షై ఫీలింగ్ అనిపించలేదా? ఇంత యంగ్‌గా అయ్యుండి మీరు అలా స్లోగన్స్ చెప్తే అమ్మో! చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో, బంధువులు ఏమనుకుంటారో.
లేదు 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 లేదు, అవన్నీ వదిలేసినాను మెడిటేషన్కి వచ్చింది.
హ్మ్. <laughs>
అన్నీ మధురమే, అన్నీ మధురమే మెడిటేషన్లోకి వస్తే. ప్రతి షాప్కి వెళ్ళడం, పాంప్లెట్స్ ఇవ్వడం, చెప్పడం వాళ్ళకి. లాస్ట్ టైం నేను వైట్ ఫీల్డ్కి ర్యాలీకి వెళ్ళినప్పుడు అయితే ఈవెన్ నాన్ వెజ్ షాప్లోకి వెళ్ళి వాళ్ళకి చెప్పి పాంప్లెట్ ఇచ్చి వచ్చాను అనమాట. నాకైతే కడుపులో తిప్పడం అది స్టార్ట్ అయింది. నేను అది వెళ్ళొచ్చాము, మెడిటేషన్ ర్యాలీకి వెళ్ళొచ్చాము. వాళ్ళైతే తినమంటున్నారు, నాకు కడుపులో తిప్పుతుంది, తినాలనిపించట్లేదు. ఎనర్జీ ఇంకా ఎక్కువైంది. మామూలుగా తిరిగితే ఎనర్జీ లాస్ అయ్యి పడిపోవడం ఇవన్నీ జరుగుతాయి కదా, అలా అవ్వలేదు. ఇంకా ఎనర్జీ ఎక్కువైంది. నా ఏం రెస్ట్ తీసుకోవాలనిపించలే, ఇంకా వేరే పని నేను ఏదైనా చేసుకోవచ్చు అన్న అంత ఎనర్జీ వచ్చిందనమాట. అంటే మనం ఆ విశ్వం కోసం పనిచేస్తే ఆ ఎనర్జీ లూజ్ కాదు, ఆ ఎనర్జీ అనేది మనకి పోదు ఎక్కడ, ఇంకా ఎనర్జీ ఎక్కువ అవుతుంది అనేది అర్థమైంది. మెడిటేషన్ వల్లనే కాదు, ఇలా ర్యాలీకెళ్ళడం వల్ల కూడా మనకి ఆ ఎనర్జీ ఎక్కువవుతుందని అర్థమైందనమాట.
పత్రిజీ గారితో అంటే ఒక స్టేజ్ మీద ఆయన ఇచ్చిన స్పీచెస్ కానివ్వండి, లేకపోతే ధ్యాన మహాయాగం టైంలో ఆయన కొన్ని మనకి ఒక గురువు నోటి నుండి కొన్ని వర్డ్స్ వచ్చినప్పుడు మనలో చాలా చేంజెస్ తీసుకొస్తూ ఉంటాయి అవి. అలా మీకు సార్ ఫుడ్ గురించి చెప్పినప్పుడు, సార్ చాలాసార్లు ఓవెన్ ఫుడ్ తినొద్దు అంటారు, గార్లిక్ తీసుకోవద్దు అంటారు, మష్రూమ్స్ తినొద్దు అంటారు. అలా మీకు ఇంకా ఆల్మోస్ట్ మీ లైఫ్లో అవి రెండు లేవు, ఇంకా మిగతా ఉన్నాయి విన్నప్పుడైనా లేకపోతే ఇంకా ఏదైనా మీకు కలిగిన చేంజ్?
సిటీలోకి వచ్చినప్పుడు బయట తినాల్సొచ్చినప్పుడు గార్లిక్ తినాల్సొచ్చింది. నాకు తెలీదప్పుడు గార్లిక్ తినకూడదు అని. బట్ మా ఇంట్లో మా ఫాదరు చాలా ఫ్రీడమ్, అంటే ఎప్పుడన్నా బయటికెళ్ళడం చాలా ఎక్కువ జరిగేదనమాట. అప్పుడు బయటికెళ్ళినప్పుడు గార్లిక్ తినడం అప్పుడు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు ఎక్కడైనా బయటికెళ్ళి గార్లిక్ తినడం గానీ, పొరపాటున లోపలికెళ్ళిందంటే అయిపోయింది ఇంకా నాకు 2 డేస్ పిచ్చి పిచ్చిగా ఉంటుందసలు. బాడీ యాక్సెప్ట్ చేయదు. అది బాడీలోంచి బయటికెళ్ళిపోయేంత వరకు ఒక రకమైన డ్రౌజినెస్ కాదు.
డ్రౌజినెస్.
అదేమో ఒక రోగం వచ్చిన ఫీలింగ్ అనేది ఉంటుందనమాట నాకు. ఇంకా సార్ చెప్పడం, సార్ మెయిన్ ఎందుకు మనం మష్రూమ్స్ తీసుకోకూడదు అని చెప్పారు. లడఖ్‌లో ఇంటర్వ్యూ చేశారు సారు. అక్కడ చెప్పారు. అది మనం యాక్చువల్లీ చెట్టనే కాదు, చెట్టు నుంచే రాదదసలు. అదొక ఫంగస్ అని చెప్పారు. ఫంగస్‌ని ఏం తింటాం మనం?
కరెక్టే.
మనం యాక్చువల్లీ తీసుకునేది మంచి సన్ ఎనర్జీ ఉన్న ఫుడ్ తీసుకుంటాం. సన్ నుంచి వచ్చిన ఎనర్జీతో వచ్చిన ఫుడ్‌ని తీసుకుంటాం. ఇంకా ఇంకా ఇప్పుడు వచ్చే ఫుడ్స్‌లో జెనెటికల్లీ మోడిఫైడ్ ఫుడ్ అన్నీ వస్తున్నాయి ఇప్పుడు. అవన్నీ ఏమీ తీసుకోకూడదు మనం. యాక్చువల్లీ చెప్పాలంటే అన్నీ నాటిగా దొరికేవి మాత్రమే తీసుకోవాలి. సార్ అదే చెప్తున్నారు మనకి. ఏది ఏది తీసుకున్నా గానీ ఆ న్యాచురల్ ఫార్మ్‌లో ఏది ప్యూర్‌గా ఏదుందో అది మాత్రమే తీసుకోవాలని.
సో భూమాత మనకి ఏది ఇస్తుందో దాన్ని మాత్రమే, సూర్యరశ్మి నుండి ఏదైతే జనరేట్ అవుతుందో అది మాత్రమే మన బాడీ కోసం ఉంది అని చెప్తారు.
హ్మ్. ఈవెన్ మనకు ఎనర్జీ లో ఉంది. కూరగాయలు తీసుకోండి, లీఫీ వెజిటబుల్స్ తీసుకోండి, జ్యూసెస్ తీసుకోండి. నేను గ్లోబల్‌లో జ్యూస్ డీటాక్స్ ప్రోగ్రామ్స్ చేస్తాను. దాంట్లో 9 డేస్
సో ఆ ప్రోగ్రామ్ గురించి కొంచెం మీ మాటల్లో.
ఆ! అది నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది పరి అక్క టీమ్‌లో జాయిన్ కాకముందే అక్క 9 డేస్ వాటర్ ఫాస్టింగ్ చేశారు పరి అక్క. నేను చూసి చాలా ఎలా చేస్తారబ్బా 9 డేస్ ఓన్లీ వాటర్‌తో ఎలా ఉన్నారు అక్క అని అనుకున్నా. కానీ నేను చేసిన తర్వాత నాకది ఎలా చేస్తారని అర్థమైందనమాట.
సో <clears throat> అక్క 9 డేస్ వాటర్‌లో ఉన్నారు. నేనేం చేశానంటే 1 మీల్ ఎ డే చేశాననమాట. 9 డేస్ నవరాత్రి ఇది ఎవ్రీ ఇయర్ నవరాత్రి టైంలో జరుగుతుంది. 1 మీల్ ఎ డే చేసినప్పుడు నేను ఆ డిఫరెన్స్ అనేది చూసాననమాట. ఓన్లీ 1 మీల్, మార్నింగ్ లేదు, నైట్ లేదు. ఓన్లీ ఆఫ్టర్‌నూన్ మాత్రమే, లంచ్ మాత్రమే తీసుకున్నాను, చేశాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏం చేశాను, జ్యూస్ డీటాక్స్ చేశాను 9 డేస్. అంతవరకు ఎలా నా బాడీని ఎలా ప్రాక్టీస్ చేశానంటే వీక్ అంతా 6 o'clockకి నా డిన్నర్ ఫినిష్ చేసి స్నాక్స్ తీసుకొని ఫినిష్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఇంకా అంతవరకు ఏం తీసుకునేది, అంతవరకు వాటర్లో ఉండేదాన్ని అనమాట. వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేసేదాన్ని. జ్యూస్ మార్నింగ్, సలాడ్, మధ్యాహ్నం సూప్, అంతే. అది నా ఫాస్టింగ్ డే రోజు ఉండేది డైట్.
డైట్.
లేకపోతే బనానాతో ఒక స్మూతీ చేసుకునేదాన్ని, ఇంకంతే. అది ఆ స్మూతీ చేసుకుంటే హాఫ్ డే అసలు ఫుల్ ఎనర్జెటిక్గా ఉండేదాన్ని అనమాట. సో ఇలా చేసేదాన్ని. ఇంకా తర్వాత మళ్ళీ డీటాక్స్ ఇంతవరకు 4 టైమ్స్ చేశాను నేను. 9 days only with juices, vegetable juices, coconut water, sugar cane juice, ఇవి మాత్రమే. ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే పోతాయి లోపలికి, సాలిడ్ ఫుడ్ ఏది పోనే పోదు.
9 డేస్ 9 డేస్ అట్లా 3 టైమ్స్ చేశారు.
4 టైమ్స్.
4 టైమ్స్.
మొన్న రీసెంట్గా కూడా నవరాత్రికి చేశాను అనమాట. సో అది చేసినప్పుడల్లా అది ఎంత మనకి ఆ ఎనర్జీ ఎంత ఉంది మన బాడీలో అనేది అది చేస్తే మనకు అర్థమవుతుంది అనమాట. మనం ఎంత బాగా మెడిటేషన్ చేసుకో, ఇట్లా కూర్చుంటే అంతే, ఇంకా అయిపోయింది, వెళ్ళిపోతాం మొత్తం. మెడిటేషన్ అంటేనే మనతో మనం కనెక్ట్ అవ్వడం. అది లిక్విడ్ ఫుడ్ తీసుకుంటే అంత మనతో మనం కనెక్ట్ అయిపోతాం అనమాట. అది డీటాక్స్. ఇంకా ఇప్పుడు ఎలా చేస్తున్నామంటే మంత్లీ వన్స్ ఫుల్ మూన్కి 3 డేస్ జ్యూస్ డీటాక్స్ అని పెట్టాను అనమాట.
సో, మరి మీరు ఫలాహారము దాని నుండి లిక్విడ్‌లోకి గూడా వచ్చేసారనమాట.
నా ఎయిమ్ ఏంటంటే బ్రెతేరియన్ అయిపోదామని.
<laughs> అప్పుడు ఇక్కడే ఉంటారా? హిమాలయస్‌కెళ్ళిపోతారా?
ఏమో మరి తెలీదు.
వద్దు, మనం ఇక్కడే ఉండాలి. మనం సంసారంలో ఉండాలి.
అవును, ఇక్కడే ఉండి చేస్తాను.
<laughs> హ్మ్. అప్పుడు అందరికి ఇన్‌స్పిరేషన్‌గా ఉంటారు. చక్కగా అన్ని పనులు చేసుకుంటూ లిక్విడ్ డైట్ తీసుకుంటూ.
ఉన్నారు కదా శాకాహారి అమ్మ, నిరాహార యోగి అమ్మ ఉన్నారు కదా,
హ్మ్. <laughs>
ఇక్కడే ఉండి అన్నీ చేసుకుంటూ ఆమె ఉన్నారు.
అవును. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ. సో, మరి కొంతమంది అంటూ ఉంటారు. మీరంటే బ్రాహ్మిన్స్ ఫ్యామిలీలో పుట్టారు. మీరు వెజిటేరియన్, అది కామన్. కానీ మేము తినే ఫ్యామిలీలో పుట్టే
ఇంకా మీ ఫుడ్ అదే అంటారు.
మీ ఫుడ్ అదే, మా ఫుడ్ ఇది కాదు, మేము అదే తింటామంట.
<laughs> ఆ! ఆ! అంటారు. సో, అలాంటి వాళ్ళకి మీరు ఎలా కన్వే చేస్తారు? వెజిటేరియన్ ఫుడ్ గురించి, మరి మన స్పిరిచ్యువల్ గ్రోత్‌కి అది ఎలా అవసరమని, మన థాట్స్ ఎలా మారతాయని మీరెలా చెప్తారు వాళ్ళకి?
వాళ్ళకి వాళ్ళకి రావాలది. మనం ఎంత చెప్పినా, ఎంత కన్విన్స్ చేసినా వాళ్ళు మారరు. వాళ్ళకి వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ రావాలి. వాళ్ళు మానేసి 40 డేస్ మెడిటేషన్ చేయాలి. అప్పుడే ఆ చేంజ్ అనేది వాళ్ళు చూసుకున్నప్పుడే వాళ్ళు మారుతారు. మనం కన్విన్స్ చేస్తే వాళ్ళు మారరు. ఒకటే చెప్తాను. మనం ఒకటి చంపి దాన్ని తినడం అనేది అది చాలా అన్యాయమైన ఇది.
పని. హ్మ్.
ఈవెన్ మనం ఇప్పుడు ఇప్పుడు ఆ నాన్ వెజ్ ఫుడ్ అయినా కూడా అది కూడా genetically modified. Even fruits and vegetables అంటే ఏదో దానికంత వేస్తారంటే ఒక హాఫ్ అన్ అవర్ వాటర్‌లో ఏస్తే మనం అవి కొంచెం ప్యూర్ అయితాయి. కానీ చికెన్ని మనము ఎక్కడ పెడతారు దాన్ని? ఆల్రెడీ గ్రోత్ హార్మోన్స్ ఇంజెక్ట్ చేసుంటారు. పైగా మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్. ఆల్రెడీ అది డైజెస్ట్ అవ్వడం కష్టము. మళ్ళీ పైగా గ్రోత్ హార్మోన్స్‌ది తీసుకుంటున్నాం. ఇంకా అది చూడండి, అది ఎలా మనము ఎంత అన్‌హెల్తీ ఫుడ్‌ని లోపలికి తీసుకుంటున్నాం అనేది ఆలోచించాలి. ఏదో చూస్తే బాగుంది అని తినేస్తాం. కానీ తర్వాత అనుభవించాల్సింది మనమే గదా!
సో, దానివల్ల మన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. ఒక యానిమల్‌ని చంపడం వల్ల కర్మ అనేది ఉంటుంది. సో, మరి ఈ కర్మ అనేది ఉంటుంది అన్న విషయం వాళ్ళకి అర్థమవ్వదు. ఎందుకంటే వాళ్ళేం మెడిటేషన్ చేయరు కాబట్టి, మనం మెడిటేషన్‌లోకొచ్చాం కాబట్టి మనం ఎక్స్‌పీరియన్స్ అవుతున్నప్పుడు కిందటి జన్మలో ఏదో పాపం చేసుంటాం. అందుకే ఈ పెయిన్ ఫేస్ చేస్తున్నామంటాం. బట్ అదనేది ఒక డిసీజ్ రూపంలో ఎలా అయినా రావచ్చు. సో, ఇది ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి మనం ట్యూన్ చేయాలి అంటే ఎలా?
నేనైతే ఒకటే చేస్తాను. ఎవరికైనా గానీ మెడిటేషన్ చేయండి. ఏది ఆర్గ్యూ చేయను. ఏమి చెప్పను. మెడిటేషన్ చేయండి, మారుతారు. అంతే.
<laughs>
యాక్చువల్లీ చెప్పాలంటే నేను వెజిటేరియనిజం గురించి కూడా చెప్పను. ఫస్ట్ మెడిటేషన్ చేయండి అని చెప్తా. వాళ్ళే మారిపోతారు. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళు కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్‌గా. ఈవెన్ మాకు రీసెంట్‌గా ఒక ఎగ్జాంపుల్, మా మదర్ ఒకరు చెప్పారనమాట. మా ఇంటి వెనకాల అమ్మాయికి, ఇంట్లో పనిచేస్తుంది ఆ అమ్మాయి. అమ్మాయికి చెప్పారు. వాళ్ళ ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నింది. ఆయనకు కూడా చెప్పింది. ఈ అమ్మాయి కంటే ఆయనే ఎక్కువ మెడిటేషన్ చేస్తున్నారు. ఇంట్లో నాన్ వెజిటేరియన్ మానేసినారు. అసలు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో అసలైతే. ఇప్పుడు ఇక్కడికి రావడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారనమాట. <chuckles> So they are coming to Kailashpuri.
Kailasapuri.
So అదే ఆ హ్యాపీనెస్ అనేది వాళ్ళు నిజంగా చూస్తే ఇంకా ఎప్పుడు దాని జోలికి కూడా పోరనమాట. దాని దగ్గరికి కూడా వెళ్ళరనమాట. అదే మన ఎక్స్‌పీరియన్సెస్ దాని యొక్క ఇంపార్టెన్స్‌ని మనం ఎప్పుడైతే షేర్ చేస్తామో వాళ్ళకి నిజంగా అది లోపల ఆ టైం అనేది వచ్చింది, ఆ కన్విన్సింగ్‌గా ఉందంటే వాళ్ళు ఖచ్చితంగా చేంజ్ అవుతారు. వాళ్ళు ట్యూన్ అయ్యి వచ్చేస్తారు.
సో ఫైనల్గా మీరు చెప్పాల్సి వస్తే మీ జీవితంలో మీరు చేస్తున్న ప్రోగ్రాం వల్ల అవనియండి, లేకపోతే మీరు వెజిటేరియనిజం గురించి చెప్పినప్పుడైనా అవనియండి, ఎవరైనా వాళ్ళు మేము ఇలా మారాము అసలు అన్నప్పుడు మీకు కలిగిన అనుభూతి, మారిన వాళ్ళ ఒక ఎక్స్పీరియన్స్.
నేను ఇది డీటాక్స్ ప్రోగ్రామ్స్ చేసినప్పుడు చాలామంది అంటే ఈ హ్యాపీనెస్ అనమాట వాళ్ళకి. 9 డేస్ ఉండగలమా లేదా, చేయగలమా లేదా అనే ఇది ఉండింది వాళ్ళకి. కానీ ఎప్పుడైతే వాళ్ళు ఫుడ్ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నారో, ఎప్పుడైతే ఆ హ్యాపీనెస్ని అంటే మామూలుగా మనం సాలిడ్ ఫుడ్ నుంచి లిక్విడ్ ఫుడ్కి వచ్చి ఆ చేంజ్ అనేది ఎవరైతే చూసుకున్నారో ఆ హ్యాపీనెస్ అనేది వాళ్ళు చూసారనమాట. ఆ చేంజ్ అనేది, ఆ బాడీలో చేంజ్, ఆ ఎనర్జీ ఎంత సేవ్ అయింది వాళ్ళకి. మనం అనుకుంటాం తింటే ఎనర్జీ వస్తుందని, తినకపోతేనే ఎనర్జీ ఎక్కువ ఉంటుందన్నమాట మనకి.
<laughs>
మనం అనుకుంటాం అయ్యో తినాలి, తినకపోతే ఎనర్జీ డౌన్ అయిపోతుంది, నేను పడిపోతానని. అలా కాదు, మెడిటేషన్ చేయకపోతేనే ఎనర్జీ రాదు మనకి.
<laughs>
ఎంత తినకపోతే అంత ఎనర్జెటిక్ ఉంటాం. ఎందుకంటే మన బాడీ ఏం చేస్తుందంటే, ఒక్కసారి మనం తింటే ఆ బాడీ మనం కుక్డ్ ఫుడ్ తిన్నప్పుడు ఎలా ఉంటుందంటే బాడీ, ఆ కుక్డ్ ఫుడ్ ఎలా అంటే దాంట్లో మొత్తం ఫార్ములాస్ అన్నీ చేంజ్ అయిపోయి ఉంటాయి లోపల ఆ ఫుడ్లో. మనం ఎప్పుడైతే దాన్ని తీసుకుంటామో లోపల, దాన్ని డైజెస్ట్ చేయడానికి మన బాడీకి ఎనర్జీ బ్రెయిన్ నుంచి కింద వరకు మొత్తం అన్ని చోటి నుంచి ఎనర్జీ వెళ్ళి డైజెస్టివ్ సిస్టమ్కి వెళ్ళాలి, అది డైజెషన్ అవ్వడానికి. సో అందుకనే మనం తిన్నాక మనం అబ్జర్వ్ చేస్తే పడుకుందాం ఎక్కడన్నా, ఫుల్గా తిన్నామంటే పడుకుందాం ఎక్కడన్నా అని అనిపిస్తుంటుంది మనకి.
ఎస్.
ఎందుకంటే అది రీజన్. ఎనర్జీ అంతా దానికే పోతుంది. ఇంకా ఈవెన్ మన నార్మల్ ఫుడ్ తిన్నా కూడా ఏదైనా హెవీ ఫుడ్స్ పప్పన్నం కానీ ఇలా ఏమైనా తింటే మనం అబ్జర్వ్ చేస్తాము, ఎక్కడైనా పడుకుందాము, కొంచెం సేపు కూర్చుందాం, రెస్ట్ తీసుకుందాం అని అనిపిస్తుంటుంది మనకి. ఎందుకంటే ఇది రీజన్, ఆ ఎనర్జీ అనేది దానికి పోతుంది. ఎప్పుడైతే మనం ఈ ఫుడ్ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని ఆ లిక్విడ్ ఫుడ్ బాడీకి ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్ మనం ఎప్పుడైతే ఇస్తామో ఆ చేంజ్ అనేది మనం చూడగలుగుతాం అన్నమాట. సో ఈ చేంజ్ని ఎప్పుడైతే మేము ఆ ప్రోగ్రాంలో చేసినప్పుడు చూసారో వాళ్ళు ఆ హ్యాపీనెస్ని షేర్ చేస్తుంటారనమాట మాకి. మేము ఈ ఫుడ్ డైట్ చేంజ్ చేయడం వల్ల మాకు ఇంత ఇంత హ్యాపీగా ఉంది, అసలు నేను చేయగలుగుతానా లేదా అని అనుకున్నాను, కానీ చాలా ఈజీగా చేసేసాను. అది చేసినప్పుడు ఏంటంటే స్టార్టింగ్లో 4 డేస్ కష్టంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ బాడీ అడ్జస్ట్ అవ్వడానికి అంత టైం పడుతుంది. మనకి చాలా క్రేవింగ్స్ వస్తాయి, చాలా అర్జ్ వస్తుంది అనమాట లోపల నుంచి, తినాలి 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 అని. కానీ ఎప్పుడైతే 4 days దాటేసామో ఇంకా అయిపోయింది, ఇంకా బాడీ ఇంకా ట్యూన్ అయిపోయి ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో ఇంకా మనకు ఆకలి అయ్యేదన్నమాట. మనం కూడా అంతే, ఒక టైం మనం ఒక 3 days 4 days తినకుండా ఉంటే ఆ హార్మోన్ రిలీజ్ అయిందంటే ఇంకా అయిపోయిందనమాట. ఇంక మనకు ఆకలి ఉండదు. మన బాడీ అక్కడికి మన మైండ్ చూపిస్తుంటుంది అనమాట, అది తినాలి ఇది తినాలి, టెంప్ట్ చేస్తుంది.
టెంప్ట్ చేస్తూ ఉంటుంది మనని.
కానీ మనం టెంప్ట్ అవ్వము అనమాట. మన పక్కన కూర్చొని తింటుంటారు, మనకి ఇష్టమైంది తింటుంటారు, కానీ మనం టెంప్ట్ అవ్వము. <chuckles> సో అంత నేను లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో చేసినప్పుడు ఒక ఆమె యూకే నుంచి కనెక్ట్ అయ్యారు.
<laughs>
తను చేసింది 9 days. తను ఎంత హ్యాపీనెస్ అసలు అయితే, ఎంత ఈ ఫుడ్ లైఫ్ స్టైల్ని నేను చేంజ్ చేసుకున్నందుకు ఎంత చేంజ్ వచ్చింది నాలో, చాలా thanks Deepti, ఇంకా నెక్స్ట్ ఎప్పుడన్నా చేస్తే నేను ఖచ్చితంగా దీన్ని మళ్ళీ వస్తాను అని తను చెప్పిందనమాట. బాడీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే మనం ఈ ఎర్త్ మీద ఉండడానికి కారణం మన బాడీనే. మన బాడీలోకి మనం ఏం వేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. సార్ అందుకే చెప్తాడు, ఎక్కువ తినకూడదు, ఎంత కావాలో అంత తినాలి, ఇంకా కొంచెం ఆకలి ఉన్నప్పుడే ఆపేయాలి అని చెప్తాడు సార్. ఇది బాగా ఫాలో అవ్వాలి మనం. సో ఈవెన్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎలా సాల్వ్ అవుతాయంటే, ఇప్పుడు మనం చూస్తుంటాం ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్, ఫీవర్, కోల్డ్, headache ఇవన్నీ వస్తుంటాయి. మనం చూసుకుంటుంటాం, ఏం చేయాలా, ట్యాబ్లెట్స్ వేసేసుకుంటాం. సార్ చెప్తాడు నో మెడిసిన్ అంటాడు సార్, కానీ మనం మెడిసిన్స్ వేసుకునేస్తాం అనమాట. నేనైతే అబ్సల్యూట్లీ నో మెడిసిన్స్. నాకు అసలు మెడిసిన్స్ చిన్నప్పటి నుంచి ఎందుకో తెలియదు, నాకు అసలు మెడిసిన్సే పడవు అనమాట. ఎందుకు మెడిసిన్స్ పడవు, మెడిసిన్ వేసుకుంటే రియాక్షన్ అవుతుంది నాకు, అందుకే నేను అసలు మెడిసిన్సే వేసుకోను. మా ఇంట్లో వాళ్ళైతే లాస్ట్ 2 years back నాకు ఎప్పుడైతే ఫీవర్ వచ్చిందో 15 days నేను మొండిగా కూర్చున్నా ఇంట్లో, మెడిసిన్ వేసుకోకుండా కూర్చున్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళకి కోపం వచ్చేసింది, ఏంటి మెడిసిన్ వేసుకో, ఇంత సఫర్ అవుతున్నావు, మెడిసిన్ వేసుకోకుండా అట్లే ఉన్నావు నువ్వు. లేదు అది తగ్గిపోతుందని నేను. సో నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఎప్పుడైతే మనం బాడీకి ఆ టైం అనేది ఇస్తామో బాడీ అదంతకదే హీల్ చేసుకుంటుంది, బాడీకి ఆ శక్తి అనేది ఉంటుందన్నమాట.
సో లంకనం పరమ ఔషధం అనేది మీరు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయ్యారు.
సో ఎప్పుడైతే ఆ బాడీకి మనం ఆ టైం అనేది ఇస్తామో ఆ బాడీ అనేది హీల్ చేసుకుంటుంది అనమాట. అది మనం అబ్జర్వ్ చేసుకుంటే మనం చాలా చాలా రోగాల నుంచి బయటపడతాం. మనకు ఓపిక లేకుండా మనము మెడిసిన్ వేసుకుంటే బాడీని మనము పొల్యూట్ చేస్తామన్నమాట లోపల. సో అందుకనే నేను యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ బాడీని పొల్యూట్ చేయను అనమాట. చాలా వరకు రా ఫుడ్ తీసుకోవడం, ఎనర్జీ ఫుడ్ తీసుకోవడం, వాటర్ కూడా నేను పిరమిడ్ కింద పెట్టుకొని, జార్లో పెట్టుకొని, క్రిస్టల్స్ వేసుకొని అన్నీ పెట్టుకొని వాటర్ తాగుతాను అనమాట. ఈ యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఆ ఎనర్జీ ఫుడ్ అనేది తీసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట.
యాహ్! బావుంది దీప్తి.
ఎంతో చక్కగా తెలియజేశారు మరి వెజిటేరియనిజం గురించి. మీ ముఖ్యంగా లిక్విడ్ డైటు, మరి అది కూడా ఆపేసి ఫాస్టింగ్ ఉండడం వల్ల కూడా మన దగ్గర ఎంతో ఎనర్జీ ఉంది, దాంతో మనం ఎలాంటిదైనా క్యూర్ చేసుకోవచ్చు అనేది చాలా చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you so much. PMC వాళ్ళకి ఇంత మంచి ఛాన్స్ నాకు ఇచ్చినందుకు చాలా thanks.
So viewers, మరి విన్నారు కదా వెజిటేరియన్ యొక్క ప్రాముఖ్యతను ఎంతో చక్కగా మనం ఇప్పుడు విన్నాము. మరి మీరందరూ కూడా శాకాహారులు అవ్వాలని, అవుతారని ఆశిస్తూ thank you, thank you so much.